నమస్తే, మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. నా అందరికీ నమస్కారం అండి. టుడే మన టాపిక్ ఏంటంటే, మనకైతే వినాయక చవితి వస్తుంది కాబట్టి వినాయక చవితికి మనైతే స్వీట్ షాప్ ఒక బ్యానర్ అయితే ఒకటి చేసామండి. ఎందుకంటే మన లడ్డు ఏలం పడేస్తుంటారు కదా, లడ్డులు మన స్వీట్స్ ఏమైనా కొనుక్కోవాలనుకుంటే తీసుకుంటారు కదా. అలాగనే నేనైతే ఒక స్వీట్ షాప్ బ్యానర్ అయితే ఒకటి చేశాను ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోండి ఒకసారి అది. సో మనకేంటంటే బ్యానర్ అయితే స్వీట్ షాప్ బ్యానర్ అయితే ఒకటి చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏంటంటే మనకి అంటే మనకి అదే ఉంటుంది కదా అండి, లడ్డు వేలం పేటలు అవన్నీ. దాని గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేసాం మనం, స్వీట్ బ్యానర్స్. అలాగనే మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్ అందరికీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే టుడే మన టాపిక్ ఏంటంటే స్వీట్ షాప్ బ్యానర్ అయితే చేశాను, ఒకసారి చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇమేజ్ సైజ్ అయితే ఈ షేప్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగనే నేను ఇమేజ్ సైజ్ ఏంటంటే మనకి ఇటు పన్నెండు వందల ఎనభై ఉంటుంది, ఇటు ఏంటంటే మనం ఇటు సేమ్ సేమ్ ఉంటుంది. మన ఇమేజ్ సైజ్ పెట్టుకోవడానికి మనం పెట్టుకోవచ్చు. అలాగనే మన నేనే నేను తీసుకున్న ఇమేజ్ సైజ్ అయితే పన్నెండు వందల ఎనభై అండ్ ఆరు వందల ఎనభై తీసుకున్నాను. మీకు కూడా ఎంత కావాలంటే ఏడు వందల ఎనభై ఏం తీసుకోవచ్చు, హైటు వెయిట్ ఆరు వందల ఎనభై ఏం తీసుకోవచ్చు, ఐదు వందల ఎనభై ఏం తీసుకోవచ్చు. ఇంకా మరీ తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు మనం. అలాగనే సో ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను. దానికైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటి ఇచ్చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి ఫ్రెండ్స్, మనమైతే నేనైతే చేసుకుని పిఎల్పీలు పెట్టేసుకొని ఫుల్ వీడియో పెట్టలేకనే ఈ వీడియో పెట్టేస్తున్నాను నేను. చూసుకుని ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా కావాలంటే మీకు బ్లాక్, గ్రీన్, ఎల్లో ఎల్లోనో ఏదో ఒకటి మీకు ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు కలర్లు నాలుగు కలర్లు కలిసిన బ్యా బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే నేను ఒకటి తీసేసుకున్నాను. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అలాగనే మనం నేమ్ అయితే ఇచ్చుకున్నాం కాబట్టి అంటే స్వీట్ షాప్ మన ఓన్గా ఏదో ఒకటి ఆలోచించుకొని మనం ఒకటి పెట్టుకోవాలి కదా. సో నేనైతే బెంగళూరు అయ్యగారు అని పెట్టేసుకున్నాను. నేనైతే స్వీట్ షాప్ అని నేమ్ అయితే ఇచ్చుకున్నా ఒకటి. అంటే నేను అందరూ స్వీట్ షాప్ స్వీట్ షాప్ అంటారు కాబట్టి నేను కంటెంట్ కోసం మనం యూట్యూబ్ కోసం స్వీట్ హోమ్ అని పెట్టేసిన. చూసుకోండి ఒకసారి. మనకైతే మీరు ఎలా స్వీట్ షాప్ అని పెట్టుకోవచ్చు, స్వీట్ హోమ్ అని పెట్టుకోవచ్చు. నేనైతే స్వీట్ హోమ్ అని పెట్టేసుకున్నా. అలానే నేనైతే మనకి మాదైతే పూర్తి ఆంధ్ర అండి. నేను అందుకే ఆంధ్ర పిండి వంటలు మా ప్రత్యేకత అని నేనైతే ఫాంట్ అయితే నేను చేసుకున్నాను. అక్కడ నేమ్స్ అయితే మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. తెలంగాణ అయితే తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర అయితే ఆంధ్ర వాళ్ళు, మీ ఇష్టం అది. అది నాదైతే నేనైతే ఇది పెట్టుకున్నాను. నేనైతే మనకి అంటే మనకి దేవుని నమ్ముకుని ఉంటారు కదా, మేమైతే క్రిస్టియన్స్ ఫ్రెండ్స్. అందుకని నేనైతే అంటే స్వీట్ హౌస్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది పెట్టేసుకున్నాను నేను. నేనైతే వినాయకుడి ఇమేజ్ ఇచ్చేసుకున్నా. ఇటైతేనేమో దేవుడి బొమ్మ, ఇంకో దేవుని బొమ్మ, దేవుని గారు అయితే నేను పెట్టేసుకున్నాను దేవతది. చూసుకోండి, నేనైతే స్వీట్ ఇమేజ్ అయితే ఇచ్చుకుంటున్నాను అక్కడ.
ఇదండి మేము స్వీట్ అంటే స్వీట్లు మొత్తం అట్లా పెట్టేసుకున్నాను నేను. మీకు ఎలా కావాలంటే అట్లా స్వీట్లు పెట్టేసుకోవచ్చు. మనకు ఫ్రేమ్ ఏంటంటే నేను ఫ్రేమ్లో అయితే ప్రతి ఒక్కదానికి నేనైతే కంపల్సరీగా నైంటీ పర్సెంట్ ఇవ్వాల్సిందే నేను. ఎందుకంటే నా ప్రతి ఒక్క నా బ్యానర్కి నేను ఫ్రేమ్స్ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు అది పెట్టేసుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుందని. ఓకేనా? అంటే బెంగళూరు అంటే మన బివైఎస్హెచ్ అని పెట్టుకున్నా, ఎందుకంటే బెంగళూరు బి, ఐ అంటే why, yes అంటే స్వీట్, హో అంటే హోమ్ అంటే హెచ్. నేనైతే ఈ షేప్లో అయితే నేను బివైఎస్హెచ్ అని పెట్టేసుకున్నా. ఇక్కడైతే మనం సెల్ నెంబరు ఏదో ఒకటి జీరో నుంచి వన్ దాకా, వన్ నుంచి జీరో దాకా ఏ నెంబర్ అయినా పెట్టుకోవచ్చు. ఏంటంటే మనం బ్యానర్ చేస్తున్నాం కాబట్టి బ్యానర్ గురించి అయితే పెట్టుకోవాలి అది. సో అది నేనైతే నేను టూ నెంబర్లు అయితే ఇచ్చుకున్నా, చూసుకున్నా ఒకసారి. నైన్ నుంచి జీరో నుంచి వన్ దాకా ఇచ్చుకున్నా, వన్ నుంచి జీరో దాకా ఇచ్చుకున్నాను. నేను టూ నెంబర్స్ అయితే లైన్స్ అయితే అక్కడ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. అది ఈరోజు టాపిక్ అయితే మనకి ఇదండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోమను. మీ మాలా అంటే మీరు చూస్తున్నదైతే Suhas Graphics. మంచి మంచి వీడియోస్ కంటెంట్ కోసం మీకు యూట్యూబ్ ఛానల్లోకి అయితే వస్తాయి, ఒకసారి చూసుకోండి. సో మనకేంటంటే మన టాపిక్ ఈరోజు ఇదైతే వచ్చేసింది మనకి స్వీట్స్ షాప్ అనేది. నేనైతే రేపు మళ్ళీ నేను కృష్ణాష్టమి.